Hi friends, welcome to my channel. బాబీని చంపబోతూ అడ్డంగా దొరికిపోయిన ఝాన్సీని అరెస్టు చేయించి షాక్ ఇచ్చిన అభి, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై అలానే క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. బాబీ అయితే ఇక స్వరాన్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. కన్న తల్లి, నీకు ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాను. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. నువ్వే గనక లేకపోతే ఝాన్సీ ఆంటీ నన్ను కారుతో గుద్దించి చంపేసేది. నువ్వే గనక లేకపోతే ఇప్పుడు నా ప్రాణాలు ఉండేవే కాదు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నువ్వే నాకు తోడుగా రావాలి. నువ్వు నాకు ఎప్పటికీ కూడా తోడుగా ఉండాలి కన్న తల్లి అంటూ ఇక బాబీ అనంగానే స్వర అయితే బాబీని కౌగులించుకుని బాధపడుతూ ఉంటుంది. నేనుండగా నీకు ఏమీ కాదు బాబీ, నిన్ను కాపాడుకునే బాధ్యత నాది. నేను నిన్ను చూసుకోవడానికే కదా ఇక్కడికి వచ్చింది. అలాంటప్పుడు నిన్ను చూసుకోకుండా ఎక్కడికి వెళ్ళిపోతాను అంటూ స్వర అంటూ ఉంటుంది. ఈ మాటలు విన్న ఝాన్సీ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలాగైనా నేను ఈ బాబీగాడు అడ్డు తొలగించుకోవాలి, లేకపోతే అభి అక్కడికి వెళ్ళిపోయేలా ఉన్నాడు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. నిన్ను కాపాడుకునే బాధ్యత నాది, నా ప్రాణమే నువ్వు, అలాంటిది నిన్ను కాపాడుకోకుండా ఎలా ఉంటాను అంటూ స్వర అయితే ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ కన్న తల్లిని కూడా నమ్మడానికి వీల్లేదు, నా నిర్ణయాలు నేను తీసుకోవలసిందే. ఖచ్చితంగా ఈ బాబీగాడు అడ్డు తొలగిపోతే ఆ రోషిని గొడవ ఉండదు, అప్పుడు అభి నాకు దూరం అవ్వడు అంటూ ఇక జాను అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తను బాబీని ఎలా చంపాలా అని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో మరొక వైపు అభి కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఝాన్సీ ఎందుకు ఇలా చేసింది? కారు గనక ఒక్క నిమిషం కన్న తల్లి చూడకుండా ఉండుంటే ఈరోజు బాబీ ప్రాణాలు గాల్లో కలిసిపోయుండేవి అంటూ అభి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక అభి దగ్గరికి స్వర అయితే వస్తుంది. నేను ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోకండి, అసలు ఝాన్సీ మేడం ప్రవర్తన నాకు నచ్చలేదు. ఎదురుగా ఉన్న బాబీని గుద్దాలని చూసింది అంటే తను బాబీ మీద ఎంత కోపంతో రగిలిపోతుందో ఒక్కసారి ఆలోచించండి. బాబీ అంటే మీకు ప్రాణమని నాకు తెలుసు. అలాంటి బాబీని కాపాడుకోవడం మీ బాధ్యత. మీ బాధ్యతను మీరు మర్చిపోయి అసలు ఝాన్సీ మేడం ఏం చేస్తుందో కూడా మీరు పట్టించుకోకుండా తనని ఏమీ అనకుండా ఇలా మౌనంగా ఉండడం నాకు నచ్చలేదు అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు చెప్పవలసిన అవసరం లేదు, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అంటూ ఇక అభి అయితే స్వరాన్ని బయటికి పంపిస్తాడు. నాకు అర్థమైంది, ఝాన్సీ మీదున్న ప్రేమతో నేను ఇంట్లో పని మనిషి లెక్కలో ఉన్నాను కాబట్టి నా ముందు ఏమీ అనలేక మీరు నన్ను బయటికి పంపించేసినా మీరు ఖచ్చితంగా ఝాన్సీ గురించి ఆలోచిస్తున్నారని నాకు అర్థమైంది. ఝాన్సీ కారణంగా నా బిడ్డకి ఏమీ జరగకుండా చూసుకోవాలి, నా బిడ్డను కాపాడుకునే బాధ్యత నాది అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది స్వర అయితే. ఇక మరొక వైపు రోష్ని అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఆ ఝాన్సీ ఎందుకింత దుర్మార్గంగా ప్రవర్తిస్తుంది, ఎందుకు బాబీ ప్రాణాలే తీయాలని చూసింది, బాబీకి నాకు ఏ సంబంధం లేకపోయినా బాబీని చూస్తే నాకే వాణ్ణి పెంచుకోవాలి అన్నంత ప్రేమ కలిగింది. మరి అలాంటప్పుడు వాణ్ణి చిన్నప్పటి నుంచి పెంచిన ఝాన్సీ ఎందుకు వాణ్ణి ప్రాణాలు తీయాలనుకుంది అంటే ఝాన్సీ ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తుందన్నమాట. అంతేలే, స్వరాన్ని అభిని విడదీసి ఆ బిడ్డ జీవితాన్ని కూడా నాశనం చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్న దానికి ఓ బిడ్డని చంపడం లెక్క, దాన్ని అస్సలు వదిలిపెట్టకూడదు అంటూ రోష్ని అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రోష్ని అయితే ఝాన్సీని కలుస్తుంది. అసలు నువ్వెందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, బాబీ నీకు ఏం అన్యాయం చేశాడని వాడి ప్రాణాలే తీయాలి అనుకున్నావు అంటూ ఇక అడుగుతూ ఉండంగా, నేను ఎలాంటి దాన్నో నీకు తెలియదు, నేను బాబీ అడ్డుగా ఉన్నాడని ప్రాణాలు తీయాలి అనుకున్నాను, ఇప్పుడు అభిని ఎగరేసుకుపోవాలని నువ్వు చూస్తున్నావు, నీ ప్రాణాలు కూడా తీసేస్తాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఝాన్సీ అయితే. నీకు అంత సీన్ లేదు, నా గురించి నీకు తెలియక నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నేను గనక రంగంలోకి దిగితే నీ నిజ స్వరూపం మొత్తం సాక్ష్యాలతో బయటపెట్టి అభి ముందు నిరూపిస్తాను, స్వరాన్ని అభిని ఒకటి చేస్తాను, అప్పుడు నువ్వు ఏం చేసినా కానీ నీకు అభి మాత్రం దక్కడు, అది గుర్తుపెట్టుకో. నేనున్నంత వరకు స్వరాకి బాబీకి ఎలాంటి అన్యాయం జరగనివ్వను, నేను ఖచ్చితంగా వాళ్ళని కలిపే తీరుతాను అంటూ ఇక రోష్ని అయితే చెప్పంగానే ఆ మాటకి జాను అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. చూడు, నీకు ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకొకసారి గనుక బాబీని చంపాలని చూసినా, బాబీకి ఏదైనా అపాయం తలపెట్టాలని చూసినా ఊరుకునేదే లేదు అంటూ ఇక రోష్ని అయితే జానుకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది.
ఇంతలో జాను అయితే కోపంగా ఇంటికైతే వస్తుంది. నన్నే బెదిరిస్తుందా? అది ఏ పని అయితే చెయ్యకూడదు అని వార్నింగ్ ఇచ్చిందో ఖచ్చితంగా ఆ పనే చేసి తీరుతాను, ఆ బాబీ ప్రాణాలే లేకుండా చేస్తాను అంటూ ఇక ఝాన్సీ అయితే కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బాబీ అయితే మెట్ల పైనుంచి దిగుతూ ఉండగా, ఇదే నాకు మంచి అవకాశం, ఈ బాబీని అడ్డు తొలగించుకోవాలి అంటే ఈ మెట్ల పైనుంచి నెట్టేస్తే ఖచ్చితంగా వాడి ప్రాణాలు పోతాయి, వాడికి అంతట వాడే మెట్ల పైనుంచి పడిపోయాడు అని అనుకుంటారు, నా మీదకి ఎలాంటి నింద రాదు, బాబీ అడ్డు వదిలిపోతుంది, అభిని నేను సొంతం చేసుకోవచ్చు అంటూ ఝాన్సీ అయితే ఆలోచిస్తూ ఇక బాబీ మెట్ల పైనుంచి దిగుతూ ఉండగా వెనకాలే వచ్చి బాబీనైతే నెట్టేస్తుంది. ఇక బాబీ అయితే మెట్ల పైనుంచి కిందికి దొర్లుకుంటూ కిందకైతే పడిపోవడంతో అక్కడే ఉన్న స్వర అయితే బాబీ బాబీ అంటూ వాణ్ణి పట్టుకుని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఝాన్సీ అయితే ఏమీ ఎరుగనట్టు కిందకి వచ్చి, అయ్యో బాబీ కింద పడిపోయాడా, ఏమైంది బాబీకి, ఏం జరిగింది, అయ్యో అభికి తెలిస్తే తట్టుకోలేడు అంటూ నటించేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అభి అయితే వస్తాడు. బాబాయ్ బాబాయ్ అంటూ చాలా బాధపడుతూ బాబీనైతే పట్టుకుంటాడు. అయ్యో అభి, వీడికి ఏమైందో తెలియదు, ఉన్నట్టుండి మెట్లపై నుంచి పడిపోయినట్టున్నాడు, హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదా అంటూ ఇక ఝాన్సీ అనంగానే ఇంతలో అభి అయితే ఝాన్సీ చెంప పగలగొడతాడు. ఏంటి నటిస్తున్నావు, నేను చూడలేదు అనుకున్నావా? బాబీని మెట్లపై నుంచి నువ్వు నెట్టేయడం నేను చూశాను, నువ్వు నటించవలసిన అవసరం లేదు. ఇన్ని రోజులు నువ్వు ఎంతో ప్రేమగా బాబీని కన్న తల్లిలా చూస్తున్నావని అనుకున్నాను, కానీ నీ మనసులో వాడి మీద ఇంత ద్వేషం, ఇంత పగ నింపుకున్నావని అనుకోలేదు. మొన్న కారుతో గుద్ది చంపాలని చూసావు, ఈరోజు మెట్లపై నుంచి దోసేసి చంపాలని చూసావు. నీలాంటిది ఎప్పటికీ కూడా ఒక బిడ్డకి కన్న తల్లి అవ్వలేదు. నా బిడ్డని చంపాలని చూసిన నిన్ను ఎందుకు వదిలిపెడతాను అంటూ ఇక అభి అనంగానే, అభి నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి? నేను ఏం చేసినా నీ కోసమే చేశాను, నీ ప్రేమ కోసమే చేశాను. నీ ప్రేమ నాకు ఎక్కడ దూరం అవుతుందో, ఈ బాబీ కారణంగా నువ్వెక్కడ రోషినికి దగ్గరైపోయి నాకు అన్యాయం చేస్తావన్న భయంతోనే ఈ నిర్ణయం తీసుకున్నాను అంటూ ఇక జాను అయితే చెప్తూ ఉంటుంది. ఇక చాలు ఆపు, నిన్ను చూస్తూ ఉంటే అసహ్యం వేస్తుంది. నేను నీలాంటి దాన్ని నమ్మి నా బిడ్డని ఇన్ని రోజులు నీ చేతుల్లో పెట్టాను. ఛీ, నిన్ను నమ్మినందుకు నన్ను నేను అనుకోవాలి. అసలు బాబీని చంపాలని నీకు ఎలా అనిపించింది? నిన్ను ఎప్పటికీ క్షమించే ప్రసక్తే లేదు. నువ్వు నా విషయంలో, స్వర విషయంలో ఎంత అన్యాయం చేసినా ఊరుకునేవాణ్ణి, కానీ బాబీ విషయంలో అన్యాయం చెయ్యాలని చూస్తే ఎలా సహిస్తాను అంటూ ఇక పోలీసులనైతే పిలిపించి ఇక ఝాన్సీనైతే అరెస్టు చేయిస్తాడు అభి. ఇక ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటభి, ఇన్ని రోజులు నీ కోసం నేను ఇక్కడే ఉంటే నువ్వు నా మెడలో తాళి కట్టకపోయినా నీ భార్యలాగే ఇక్కడే ఉంటే నాకు ఇచ్చే బహుమతి ఇదా, ఎప్పటికీ మర్చిపోను అంటూ ఝాన్సీ అయితే కోపంగా వెళ్ళిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అనే క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.